సర్కార్ దవాఖాన్ల హాలతు శానా మారింది గాని ఆడాడ ఇంకొద్దిగా మారాలే. సిబ్బందోళ్ళు పబ్లిక్కు ఇబ్బంది లేకుండా సేవలు చేయాలని నిన్ననే కదా ఇస్మార్ట్ వార్తలు చూయించినాం. అట్లా మారాల్సిన లిస్టుల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బుర్గంపాడు సర్కార్ దవాఖానోళ్ళు నెంబర్ 1 ఉన్నారట. మేం నౌకరు చేస్తున్నామన్నదే మర్చిపోయి దవాఖానను ఒక పడావు వడ్డ మ్యూజియం లెక్క మార్చిర్రట. బుర్గంపాడు సర్కార్ దవాఖానకు పోయిన దానికంటే ఆకుపసర మందు ఊసుకున్నది నయమని ఫీల్ అవుతున్నారట జనాలు. అంత సిన్సియర్గా డ్యూటీ చేస్తున్న వాళ్ళకు కలెక్టర్ సారు ఎట్లా సత్కారం చేసిండో చూడుర్రి.
మీరు సర్వీస్ ఇవ్వడానికి రెడీ లేరు కాబట్టి ఎవరు రారు ఇక్కడ.
వారేవా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బుర్గంపాడు కాడున్న సర్కార్ దవాఖాన సిబ్బందులను మించిన సిపాయి లేరనే చెప్పుకోవాలి. గంత మంచిగా కొలువు నిలగబెడుతున్నారు. కలెక్టర్ సారే వచ్చి మీరు కొలువులు చేస్తున్నారా ఇంకేమైనా పడావు చేస్తేందుకు వస్తున్నారు? ఇదేమైనా సర్కార్ దవాఖాన తీరున్నది? మ్యూజియం లెక్క మార్చి పడేసిరు కదా. ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి ఇట్లా చేస్తే అస్సలు మంచిగా ఉండదని అక్షింతలేసి దేవనార్తులు పెట్టేంత మంచిగా పనిచేస్తున్నారు.
డాక్టర్ లేరు, సూపరింటెండెంట్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు, మ్యూజియం లాగా ఉంది CHC Burgampadu. Complete I'm telling this is last warning. ఇది మీరు సరిగా చేయకపోతే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ నేను దూరంగా వేస్తాను, వేరే నుంచి నేను ఒక టీం అసెంబుల్ చేస్తాను. Last warning.
Collector Jitesh Patil sir Burgampadu community health సెంటర్ల చెకింగ్కు పోయినప్పుడు అయింది కథ. దవాఖాన్లు అసలు నార్మల్ డెలివరీలే చేసుడు లేదట. డాక్టర్లు అంతంత జీతాలు తీసుకుంటున్నప్పుడు ప్రజలకు సేవ చేయాలి కదా. నెల రోజుల లోపల పద్ధతి మార్చుకోకుంటే అందరూ ట్రాన్స్ఫర్ అయిపోతారు, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చిండు. ఇదేందమ్మా ఇట్లెందుకుందమ్మా దవాఖాన్ల గీతీరులుంటాది అని సిబ్బందులకు చెమటలు పట్టించిండు. ఇక దవాఖాన్ల సిబ్బందులకు కలెక్టర్ సార్ వార్నింగ్ ఇస్తున్న వీడియోలను సోషల్ మీడియాలో చూసి బుర్గంపాడు పబ్లిక్ అయితే సార్ మంచి పని చేసిండు, మమ్మల్ని ఎంత గోస పుచ్చుకున్నారో ఇల్లు అని కుషావకుండా సార్ను తారీఫ్ చేయబట్టిరు జనాలు. సిబ్బందిని తిడుతుంటే పబ్లిక్ సంబరపడుతున్నారు అంటే బుర్గంపాడు దవాఖాన్ల సిబ్బందులో గంత మంచిగా ఉన్నారన్నట్టు.
మీరు అవుట్ రీచ్ చేసుకొని పుల్ చేయాలి. Then అట్లా ఉంటే then CHC Burgampadu కొత్తగా ఎందుకు కట్టాలి? అవసరమే లేదు కదా. డబ్బు ఎందుకు వృధా చేయాలి మనం? జనాలు ఎట్లాగో రావట్లేదు, మూసేద్దాం.